దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవ సేవకులు మా ప్రియ అన్న ఈశ్వర్ డానియల్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రశస్తమైన దైవజనులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు మరియు క్రిస్మస్ శుభాలు కూడా నేను తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్. ప్రియులరా, ఆ దైవజనులు రంజిత్ ఓఫీర్ గారి కొరకు ఆయన్ని మేము తలంచిన రోజు ఉండదు. ఎందుకంటే అటువంటి గొప్ప దైవజనులు ఈ దినాన్న మన విశాఖపట్నంలో వారు ఉండడం మనకు ఆశీర్వాదం. నా తండ్రి గారు తాడిచెట్లపాలెం ప్రాంతంలో పరమానందం గారు, మేము ఎప్పుడు కూడా నేను నా తండ్రి గారు దేవుని వాక్యం కొరకు మాట్లాడుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మేము రంజిత్ ఓఫీర్ గారి కొరకు మేము మాట్లాడుకుంటాం, దేవుని సేవకుల కొరకు. అటువంటి గొప్ప దైవజనులు మన యొక్క ఆంధ్రప్రదేశ్లో లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉండడం మనకు ఆశీర్వాదం. ప్రియులరా, ఏదేమైనప్పుడు కూడా మీ అందరికీ క్రిస్మస్ శుభాశీస్సులు తెలియజేస్తాను. క్రిస్మస్ అంటే నిన్నటి దినాన మేము ఒక ప్రాంతంలో ఉన్నాం, పాతపట్నం ప్రాంతంలో. అక్కడ కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. క్రిస్మస్ అంటే ఇది ఒక అద్భుతం. క్రిస్మస్ అంటే ఒక అద్భుతం, ఎందుకంటే దేవుడు భూమి మీద అడుగు పెట్టాడు. నిజంగా ఇది చాలా అద్భుతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి అద్భుతం ఇంకెక్కడా లేదు. అంతేకాదు, అదే దేవుడు మన హృదయాల్లో కాలు పెట్టడం కూడా ఒక అద్భుతం. కాబట్టి ఒకవేళ ఇంకా ఈ రాత్రి ఎవరైనా సరే మీ జీవితంలో యేసయ్య ఇంకా కాలు పెట్టకపోతే, ఈ యొక్క వాక్య సందేశం అయిన తర్వాత, దేవుని సేవకుల వాక్య సందేశాన్ని అందించిన తర్వాత మీ హృదయాల్లో యేసయ్య కాలు పెట్టును గాక. అదేవిధంగా రెండోదిగా క్రిస్మస్ అంటే మన గొప్ప ఆనందం. ఇటువంటి ఆనందం ఈ ప్రపంచంలో యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టుండకపోతే మన బ్రతుకుల్లో ఆనందం ఉండేదే కాదు. ఆయన పుట్టాడు, గొప్ప ఆనందం మనకిచ్చాడు. ఈ ఆనందం ప్రభు రాకడ వరకు మన జీవితంలో కొనసాగాలని ఆశపడుతున్నాను. మూడోది, క్రిస్మస్ అంటే అదొక ఆహ్వానం, దేవుడు మనకిచ్చినటువంటి ఆహ్వానం. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డ, చాలామంది ఆ రకరకాల లిస్ట్స్లో మన పేర్లు ఉండొచ్చేమో, కానీ ఈ రాత్రి నేను మీకు తెలియజేస్తున్నాను, ఆ దేవుని యొక్క గొర్రెపిల్ల జీవగ్రంథంలో మన పేరు లిఖించబడును గాక. ఆ లిఖించబడితే ఖచ్చితంగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవానికి మనందరం పాలుపంపులు పొందడానికి దేవుడు తన కృపను దయచేస్తాడు. కాబట్టి ఈ క్రిస్మస్ ద్వారా ఇంకా ఎవరైనా ప్రభు యొక్క పాదాల చెంతకు చేరకపోతే ఈ ఆది సంభూతుని యొక్క జన్మదిన మహోత్సవం నాడు ఇంకా అనేక మంది ప్రభు పాదాల చెంతకు చేర్చబడి వారు పునీతులుగా మార్చబడుదురుగాక. జరగబోతున్న కార్యక్రమాన్ని ప్రభు ఆశీర్వదించును గాక. అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ ప్రార్థన భావంతో కళ్ళు మూసుకోవాలని కోరుతున్నాను. సకలాశీర్వాదాలకు కారణభూతుడైన నా దేవా, మానవుడు దేవునిని వెతకలాడకూడదని, వెతికి అలిసి విసిగిపోకూడదని ఈ భూమి మీదకి ప్రభా మానవుని రూపములోనే తగిన కాలములో మేమందరము స్వతంత్రంగా గ్రహించడానికి, నమ్మడానికి, దేవుని ప్రేమ, పరిశుద్ధత, నీతి, యథార్థతల విమోచనలు గ్రహించడానికి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీదకి పంపించినందుకు వందనాలు. ఆ నిజరక్షకుని ప్రభా, పాప విమోచకుని ప్రభా, నీతి మార్గంలో జీవించడానికి సహకారంగా ఉండే ఆ దేవుని ప్రభా మేమందరము మా వ్యక్తిగత జీవితాల్లో కలిగి ఉండడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఇట్టి కృప, ఇట్టి క్రిస్మస్, ఇట్టి ఆనందం, ఇట్టి అద్భుతం, ఇంత విశేషమైన సంఘటన ఈ భూమి మీద ఇంకా ఎవరు, ఈ స్థలంలో ఇంకెవరు ఇట్టి ఆనందం పొందలేదు. వారందరూ కూడా ప్రభా క్రీస్తు తమ జీవితాల్లో మోక్ష మార్గాన్ని నడిపించడానికి పుట్టున్నాడని అనుభవం పొందినట్లు ఈ రాత్రి మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. కూడిన ప్రతి ఒక్కరితో మాట్లాడండి. నీవే సత్యమని, జీవమని, మార్గమని ప్రభా, నీవు తప్ప ప్రభా మోక్షానికి, పాప విమోచనకు మరొక దారే లేదని, మరొక వ్యక్తే లేరని, మరొక పరిస్థితులే లేవని నీ వాక్యము ద్వారా స్పష్టంగా ప్రజలతో మాట్లాడి మీరు మహిమ పొందమని, కూడొచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని, వాక్య పరిచయం చేయబడిన దాసుని బలమైన అభిషేకంతో దీవించి ప్రభా మీరే మాట్లాడమని, వాతావరణాన్ని, పరిస్థితుల్ని, ఏర్పాట్లు మీ ఆధీనంలో తీసుకొనమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరు ఏ స్థితిలో వచ్చారో మాకు తెలియదు కానీ వాక్యమందు దేవుని అందు విశ్వాసముంచే కృపను కలుగు చేయమని ఒకే ఒక లోక రక్షకుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.